గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలన్నా, డబ్బు సంపాదించేసిన డబ్బు మన ఇంట్లో అధిక ఖర్చులు కాకుండా సద్వినియోగ ఖర్చు కావాలన్నా దానికి మనము కొన్ని ప్రక్రియలు అనేది పాటించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ. ఇది పరిహారం కాదు, ప్రక్రియ. ఈ యొక్క ప్రక్రియ మనం ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు మన ఇంట్లో ధనము అనేది స్థిరంగా ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి ప్రతిరోజు కూడా ఆ ఇంటి యజమాని కావచ్చు, ఇంటి యజమానురాలు కావచ్చు, రాగి పాత్ర ఒకటి తీసుకొనేసి ఉదయమే మీరు కాలకృత్యాంతం ముగించుకున్న తర్వాత రాగి పాత్ర తీసుకొనేసి అందులో ఒక బెల్లం ముక్క వేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. మీరేం మంత్రాలు ఏం చదవాల్సిన పని లేదు. సూర్యదేవాయ నమః నమస్కారం అంతే, ఇంకేం చేసిన పని లేదు. మీరు ఆ నీళ్ళని ఆయన చూపిస్తూ మీరు ఆ యొక్క అర్ఘ్యాన్ని ఇస్తే చాలు. మొట్టమొదటి కార్యక్రమం ఇది, చాలా ఇంపార్టెంట్. అప్పుడు మీ ఇంట్లో ధనము స్థిరంగా ఉంటుంది, వచ్చిన డబ్బు అనేది సద్వినియోగం అవుతుంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనేక అవకాశాలు వెను వెంటనే వస్తారు. చూడప్ప వానికి ఏం అదృష్టం పట్టింది. ఇది చాలా గమనించాలి. అదృష్టమే కాదు, ఆ యొక్క అదృష్టాన్ని అనుభవించే యోగం కావాలి మీకు. ఆ యోగము అదృష్టము అనేది మనకు యోగ అదృష్టం వేరు, యోగం వేరు. ఆ యోగము అదృష్టము రెండు కలియాలంటే కొన్ని క్రియల్ని మనం చేయాలి. అందులో ప్రధానంగా స్త్రీలు శుక్రవారం రోజు ఏం చేయాలంటే స్టవ్ని శుభ్రం చేస్తారు కదా, గురువారం నైటే చేయాలి యాక్చువల్. అంటే నైట్లోనే శుభ్రం చేసేయాలి స్టవ్ అంతా కూడా, మార్నింగ్ కాదు. పని మనిషి వచ్చేదక్క లేదు ఆమె వచ్చేదక్క దాన్ని అపరిశుభ్రంగా ఉంచకూడదు. షింక్ కానీ ఇవన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. లేచిన తర్వాత ఏం చేయాలి వాళ్ళు, స్టవ్ అంటించే ముందే కూడా కావచ్చు, శుక్రవారం రోజు ఏం చేయాలంటే ఆ యొక్క వంటగదిలో ఒక పళ్ళెం తీసుకోండి. పళ్ళెము ఏ పళ్ళెమన్నా కానీ, వెండి పళ్ళెం ఉందా, లేదు గాజు పళ్ళెం ఉందా, లేకపోతే రాగి పళ్ళెం ఉందా, ప్లాస్టిక్ ఒకటి ఇడిచిపెట్టి కాబట్టి ఆ పళ్ళెంలో కొద్దిగా రాళ్ళు వేసి అందులో మీరు ఒక పసుపు కొమ్ము అనేది దానిపైన ఉంచి ఆ యొక్క దీని ముందర స్టవ్కు పక్కన మీరు ఉంచే ప్రయత్నం చేయండి. అప్పుడు ఏం చేస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు. ఎందుకు చెప్తానని ఈ విషయం అంటే, ఉప్పు అనేది సముద్రం నుంచి వచ్చింది. ఎందుకంటే మనకు క్షీరసాగర మథనం నుంచి మనకి అందరూ అక్కడి నుంచే ఉద్భవించినారు. లక్ష్మీదేవి కూడా అందులో ప్రధానమైనది. పసుపు కొమ్ము కూడా కావచ్చు, మనకు అక్కడి నుంచే వచ్చింది. మన భూమి నుంచి పండిస్తాను, మనకు సృష్టి అక్కడి నుంచి జరిగింది. కాబట్టి ఆ యొక్క వస్తువు మీరు అది పెట్టి దాన్ని తాకి ఆ తర్వాత మీరు స్టవ్ని ముట్టించినట్లయితే మీకు కంపల్సరిగా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క ఈశాన్య మూల అంటారు యాక్చువల్ ఇంట్లో వంట రూమ్లో కావచ్చు, లేదు పక్కన కావచ్చు, మట్టి కుండ అందులో మూత ఉండే విధంగా మట్టి కుండలో నీళ్లు పోసి అందులో ఆ మూత పెట్టే విధంగా ఒక మట్టి కుండలో నీళ్లు పెట్టే ప్రయత్నం చేయండి ఈశాన్యంలో. ఈ యొక్క ప్రక్రియలు ఎవరైతే ఈ మూడు ప్రక్రియలు ఎవరైతే చేస్తారో మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది. మీ యొక్క ఇంటి యజమాని ఏ పనులు చేస్తున్నారో అన్ని పనులు మీకు ఆయనకి విజయాన్ని చేకూరుస్తాయి. మీకు ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, సిరి సంపదలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.